సృష్టి కథ ఆదికాండం మొదటి అధ్యాయం 1 నుంచి 2-3 వచనాలు. ఆరంభంలో దేవుడు విశ్వాన్ని చేసినప్పుడు భూమికి ఒక ఆకారం అంటూ ఏమీ లేదు. భూమి మీద జీవరాశులు కూడా లేవు. అంతా చీకటమయంగా ఉంది. పరవళ్ళు తొక్కుతున్న నీళ్లు లోకమంతా ఆవరించి ఉన్నాయి. దేవుని శక్తి ఆ నీళ్ల మీద కదులుతూ ఉంది. అప్పుడు దేవుడు వెలుగును కలుగునుగాక అని దేవుడు పలికాడు. వెంటనే వెలుగు కలిగింది. అది చూసి దేవుడు సంతోషించి అప్పుడు ఆయన చీకటి నుండి వెలుగును వేరు చేశాడు. వెలుగుకు పగలని, చీకటికి రాత్రి అని ఆయన పేరు పెట్టాడు. రాత్రి గడిచి తెల్లవారింది. అదే మొదటి రోజు. దేవుడు ఇలా అన్నాడు, ఆకాశం కలుగునుగాక అని. అది అలాగే జరిగింది. దేవుడు ఆకాశాన్ని చేశాడు. రాత్రి గడిచి తెల్లవారింది. అది రెండో రోజు. అప్పుడు దేవుడు ఆకాశం కింద ఉన్న నీరంతా ఒక చోటికి వచ్చేలా నేల కనిపించునుగాక అని అన్నాడు. అది అలాగే జరిగింది. అప్పుడు ఆయన నేలకు భూమి అని, నీలకు సముద్రం అని పేరు పెట్టాడు. అది దేవునికి సంతోషం కలిగించింది. అప్పుడు అన్ని రకాల మొక్కల్ని, కొన్ని ధాన్యపు గింజలిచ్చే వాటిని, మరికొన్ని పళ్ళనిచ్చే వాటిని భూమి మీద మొలుచునుగాక అని అన్నాడు. అది అలాగే జరిగింది. ఇది దేవునికి ఆనందం కలిగించింది. రాత్రి గడిచి తెల్లవారింది. అది మూడో రోజు. అప్పుడు దేవుడు ఇలా అన్నాడు, పగలును రాత్రిని వేరు చేయడానికి ఆకాశంలో జ్యోతుల్ని కలిగి భూమి మీద వెలుగు ఇవ్వడానికి అవి ఆకాశంలో ప్రకాశించాలి. అవి రోజుల్ని, ఋతువుల్ని, సంవత్సరాల్ని కూడా సూచించాలి. అలాగే జరిగింది. రాత్రి గడిచి తెల్లవారింది. అది నాలుగో రోజు. అప్పుడు దేవుడు ఇలా అన్నాడు, నీటిలో రకరకాల జీవరాశులు, వాటితో పాటు గాలిలో ఎగిరే రకరకాల పక్షులు కలుగునుగాక. అది అలాగే జరిగింది. దేవుడు సంతోషం కలిగించింది. సముద్రంలో ఉన్న ప్రతి జీవికి, ఆకాశంలో ఎగిరే పక్షుల వాటి పోలికల్లోనే పిల్లలు పుట్టాయి. వాటికి శ్రేష్టమైన ఇవ్వాలని దేవుని కోరిక. మళ్ళీ రాత్రి గడిచి తెల్లవారింది. అది ఐదో రోజు. ఇలా దేవుడు అన్ని రకాల జంతువుల్ని చేసి వాటిని చూసి చాలా సంతోషించాడు. దేవుడు ఇప్పుడు మనం మనుషుల్ని చేద్దాం, వారు మనలా ఉంటారు. వారికి చేపల మీద, పక్షుల మీద అధికారం ఉంటుంది. అంతేకాక జంతువులన్నిటి మీద, అంటే పెద్ద చిన్న, సాధు కూర జంతువులు అనే తేడా లేకుండా అన్నిటి మీద వారికి అధికారం ఉంటుంది అన్నాడు. అలాగే ఉండేటట్టు మనుషుల్ని చేశాడు. వారిని స్త్రీ పురుషునిగా చేశాడు. ప్రభు వారిని దీవించి ఇలా అన్నాడు. దేవుడు తాను చేసిందంతా చూసి చాలా సంతోషించాడు. రాత్రి గడిచి మళ్ళీ తెల్లవారింది. అది ఆరో రోజు. ఆ రకంగా ప్రపంచ నిర్మాణం పూర్తయింది. ఏడో రోజు వచ్చేసరికి చేయాల్సిన